హైదరాబాద్లో రింగ్ రోడ్ వస్తేనే చాలా మంది ఆ ప్రాంత ప్రజలు కోట్లకు పడగలెత్తారు. ఉన్నట్టుండి సంపన్నులుగా మారిపోయారు. అలాంటిది రెండు దేశాల మధ్య కోట్ల వాణిజ్యాన్ని నిర్వహించే ఓ హైవే వస్తే అక్కడి ప్రజలకు ఎంత సంపద వచ్చి ఉండాలి? వారు అత్యంత సంపన్నులై ఉండాలి. కానీ అక్కడ అలాంటి పరిస్థితి లేదు. కనీస అవసరాలు కూడా నోచుకోని స్థితిలో మగ్గుతున్నారు. రోజులో గంట మాత్రమే విద్యుత్ సరఫరా అవుతోంది. రాత్రిపూట నీరు గడ్డకట్టుకుపోయేలా ఉష్ణోగ్రతలు మైనస్ పదిహేను డిగ్రీలకు పడిపోతాయి. అలాంటి చోట కనీసం విద్యుత్ లేకపోతే బతకడం చాలా కష్టం. ఈ విషయమై అక్కడి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరు రోజులుగా భారీ రహదారిని దిగ్బంధించారు. కానీ అక్కడి ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. ఇంతకు ఈ సమస్య ఎక్కడిది? అష్టకష్టాలు పడుతున్న ఆ ప్రజలెవరు? Watch the story.
పీఓకేలో వెల్లువెత్తుతున్న నిరసనలు. ఆరు రోజులుగా సీపెక్ హైవేపై దిగ్బంధం. పీఓకే ప్రజలపై సైన్యాన్ని పాక్ ఉసగొల్పుతోందా? గిల్గిత్ బాలిస్తాన్ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. దీన్నే మనం పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్గా పిలుస్తాం. ఇది భారత భూభాగమే, కానీ దశాబ్దాలుగా పాకిస్తాన్ నియంత్రణంలో మగ్గుతోంది. ఈ ప్రాంతంలో ఇస్లామాబాద్ విధ్వంసాన్ని సృష్టిస్తోంది. దీనికి గిల్గిత్ ప్రజలు బాధితులుగా మారుతున్నారు. ప్రస్తుతం హుంజా వ్యాలీలో పెద్దెత్తున నిరసనలు వెల్లువెత్తాయి. ఈ వ్యాలీలోని ఆలియాబాద్లో ప్రజలు ఆందోళనకు దిగారు. హుంజా వ్యాలీకి ఆలియాబాద్ పరిపాలనా కేంద్రం. గిల్గిత్లోని ఉత్తర ప్రాంతంలో ఆలియాబాద్ ఉంటుంది. హిమాలయాల్లోనే ఎత్తైన కారకోరం పర్వతం శ్రేణుల్లో ఈ పట్టణం ఉంది. హుంజా వ్యాలీ అనేది చైనా సరిహద్దుకు సమీపంలో ఉంటుంది. అందుకే ఈ వ్యాలీని చైనాకు గేట్వే ఆఫ్ పాకిస్తాన్ అని పిలుస్తారు. అక్రమంగా నిర్మించిన China Pakistan economic corridor CPEC Hunza valley మీదుగానే వెళ్తుంది. గిల్గిత్ ప్రాంతం మధ్యలోనే కారకోరం హైవే వెళ్తుంది. దీన్ని కీలకమైన వాణిజ్య మార్గంగా పేర్కొంటారు. ఈ మార్గంలోనే చైనా పాకిస్తాన్ మధ్య వేల కోట్ల డాలర్ల వాణిజ్యం జరుగుతోంది. కోట్ల డాలర్ల వాణిజ్యం జరిగే హుంజా వ్యాలీ ప్రాంతంలో ప్రజలు అదృష్టవంతులై ఉంటారని అనుకుంటారు. ఎందుకంటే భారీ హైవే వారి ప్రాంతంలోనే ఉంది కదా. కానీ అక్కడి ప్రజలు ఇప్పుడు పెద్దెత్తున ఆందోళన చేస్తున్నారు. మైనస్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతల వద్ద కూడా నిరసనలను ఆపడం లేదు. రాత్రిపూట మరీ దారుణంగా ఉష్ణోగ్రతలు పడిపోతాయి. మైనస్ పది నుంచి పదిహేను డిగ్రీలు నమోదవుతాయి. ఎముకలు కొరికే చలిలోనూ హుంజా వ్యాలీ ప్రజలు మాత్రం ఆందోళనను ఆపడం లేదు. ఇంతకు గిల్గిత్లో ప్రజలు ఎందుకు ఆందోళన చేస్తున్నారో తెలుసా? కనీస సౌకర్యాలను కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
తమకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు. హుంజాలో భయంకరమైన విద్యుత్ కోతలను అమలు చేస్తున్నట్టు అక్కడి ప్రజలు వాపోతున్నారు. రోజులో కేవలం ముప్పై నుంచి నలభై నిమిషాలు మాత్రమే కరెంటు సరఫరా అవుతున్నట్టు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హుంజాలో ఎముకలు కొరికే చలి ఉంటుందని, రాత్రిపూట మైనస్ పదిహేను డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్తున్నారు. విద్యుత్ అంతరాయం కారణంగా విద్యార్థులకు ఇంటర్నెట్ కూడా రావడం లేదంటున్నారు. ఇళ్లలో హీటింగ్తో పాటు లైట్లు వెలగని సమస్యలను ఎదుర్కొంటున్నట్లుగా వాపోతున్నారు. హుంజాలో ఎనభై వేల మంది ప్రజలు ఉన్నా ఒక్క బల్బు కూడా వెలగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హుంజా వ్యాలీ రక్షణ వ్యూహాత్మకంగా అత్యంత కీలక ప్రాంతంలో ఉన్న పాలకులు పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నారు. సీపెక్ చైనా పాకిస్తాన్ మధ్య కనెక్టివిటీకి కీలకంగా ఉండే ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. హుంజా వ్యాలీలో పగటిపూట గంటన్నరకు మించి విద్యుత్ సరఫరా చేయడం లేదంటూ మండిపడుతున్నారు. తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఆరు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలను చేపట్టినట్టు హుంజా ప్రాంత ప్రజలు చెప్తున్నారు. గిల్గిత్ బాలిస్తాన్లోని ఇతర ప్రాంతాల మాదిరిగానే హుంజా వ్యాలీ కూడా జల విద్యుత్తుపైనే ఆధారపడుతుంది. ఈ ప్రాంతంలో పలు నదులు, సరస్సులు ఉన్నాయి. దీన్ని పాకిస్తాన్ తనకు అనుకూలంగా మార్చుకుంది. గిల్గిత్ బాలిస్తాన్లో మొత్తం నూట ఇరవై ఏడు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను నిర్మించింది. ఇన్ని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి విద్యుత్ సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయి అన్న సందేహం రావచ్చు. ఇక్కడే ఓ సమస్య ఉంది. శీతాకాలం వచ్చిందంటే గిల్గిత్ బాలిస్తాన్ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలోకి పడిపోతాయి. అలాంటి ఉష్ణోగ్రతల్లో నీరు ఏమవుతుందో తెలుసా? మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతల్లో నీరు పూర్తిగా గడ్డకడతాయి. ఇది బేసిక్ సైన్స్ చెప్పే సూత్రం. ఈ విషయం పాకిస్తాన్ ఇంజనీర్లకు తెలియదా అన్న మరో సందేహం తలెత్తొచ్చు. పాపం, మైనస్ డిగ్రీలో నీరు గడ్డకడుతుందన్న బేసిక్ సైన్స్ మాత్రం పాక్ ఇంజనీర్లు మర్చిపోయినట్టు ఉన్నారు. ప్రతి శీతాకాలంలో గిల్గిత్ బాలిస్తాన్ను పాకిస్తాన్ ప్రభుత్వం ప్రమాదంలోకి నెడుతోంది. ఈ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకునేందుకు కొంతవరకు ఇస్లామాబాద్ ప్రయత్నించింది. ఈ ప్రాంతంలో ముప్పై నాలుగు థర్మల్ విద్యుత్ కేంద్రాలను కూడా నిర్మించారు. శీతాకాలంలో ఏర్పడే అత్యవసర పరిస్థితుల్లో వినియోగించుకునేందుకు ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను వినియోగించుకోవాలని ఇస్లామాబాద్ ప్లాన్ చేసింది. అయితే ఈ విషయంలో పాకిస్తాన్ అతిగా ఆశపడింది. కానీ ఇస్లామాబాద్ ప్లాన్లు వికటించాయి. థర్మల్ విద్యుత్ ప్లాంట్లకు ఇంధనం అందించగలమని ఇస్లామాబాద్ భావించింది. ఈ థర్మల్ ప్లాంట్లు పనిచేసేందుకు అవసరమైన ఇంధనం అన్నమాట. కానీ ఆ దేశ ఆర్థిక పరిస్థితి అధ్వానంగా మారింది. ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని చమురును కొనుగోలు చేయలేకపోతుంది. కనీస అవసరాలకు బిల్లులను చెల్లించేందుకు కూడా పాకిస్తాన్ అష్టకష్టాలను పడుతోంది. చైనా, అరబ్ దేశాలు, పశ్చిమ దేశాల ఆర్థిక సంస్థలు ఇలా వీలున్న ప్రతి ఒక్కరి నుంచి వేల కోట్ల డాలర్ల రుణాలను తీసుకుంది. అయినా పాకిస్తాన్ సంక్షోభం నుంచి గట్టెక్కలేకపోయింది. ఇప్పుడు కొత్త రుణాల కోసం అన్ని తలుపులు తడుతోంది.
అయినా ఆ దేశానికి ఒక్కరు కూడా రుణాలను ఇచ్చేందుకు ముందుకు రావడం లేదు. ఈ నేపథ్యంలో గిల్గిత్ బాలిస్తాన్లోని థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను చమురును సరఫరా చేయలేకపోతోంది. ఫలితంగా గిల్గిత్ బాలిస్తాన్ ప్రజలు ప్రతి శీతాకాలంలో గజగజ వణికిపోతున్నారు. ఇన్నాళ్లూ పాకిస్తాన్ ప్రభుత్వం పట్టించుకోకపోయినా మౌనంగా ఉన్నారు. కానీ వారు ఆ మౌనాన్ని వీడారు. హ్యూన్జా వ్యాలీ వాణిజ్యానికి ఎంత కీలకమో అక్కడి ప్రజలకు తెలుసు. దాన్నే ఆయుధంగా అక్కడి ప్రజలు మలుచుకున్నారు. ఆ ఆయుధాన్ని ఉపయోగించాలని నిర్ణయించుకున్నారు. కారకోరం హైవేను నిర్బంధించారు. ఫలితంగా చైనా నుంచి పాకిస్తాన్ వెళ్లే ట్రక్లు నిలిచిపోయాయి. దీంతో ఇరు దేశాల మధ్య వాణిజ్యానికి బ్రేకులు పడ్డాయి. చైనా పాకిస్తాన్ సరిహద్దు సుష్టు ప్రాంతానికి చేరుకుని ఆరు రోజులవుతోందని ట్రక్ల డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదంటున్నారు. కనీసం హైవేను ఎందుకు బ్లాక్ చేశారనో కూడా వివరించడం లేదంటున్నారు. హ్యూంజ్ ప్రాంతవాసులు భారీ ట్రక్లను నిలిపివేసి కార్లను మాత్రమే అనుమతిస్తున్నట్లుగా చెప్తున్నారు. తమకు ప్రత్యామ్నాయం చూపాలని డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. సరిహద్దులో సుమారు యాభై నుంచి అరవై వరకు భారీ ట్రాక్టర్లు నిలిచిపోయాయి. సో పాకిస్తాన్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని హూంజా ప్రాంత ప్రజలు వేసిన ఎత్తుగడ పనిచేసింది. ఆందోళనకారులతో చర్చలు జరిపేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రయత్నించింది. హ్యూన్జా ప్రాంతానికి విద్యుత్ అందించేందుకు కొత్త సరఫరా లైన్ వేస్తామని పాకిస్తాన్ ఇంతకు ముందే ప్రతిపాదించింది. అయితే ఈ ప్లాన్ను హూంజా ప్రజలు తిరస్కరించారు. ఇస్లామాబాద్ కేవలం హామీలతో మభ్యపెడుతోందని అక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారు. అందుకే హూంజావాసులు తమ నిరసనలను కొనసాగిస్తున్నారు. అయితే నిరసనలతో గిల్గిత్ బాలిస్తాన్ ప్రజలు విజయం సాధిస్తారా లేక పాకిస్తాన్ ప్రభుత్వం అక్కడికి సైన్యాన్ని పంపుతుందా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే గతేడాది ఆందోళన వెల్లువెత్తినప్పుడు ఇస్లామాబాద్ పీఓకేలోనే ఆర్మీని పంపింది. పీఓకే ప్రజలను అణిచివేసేందుకు పాకిస్తాన్ క్రూరంగా వ్యవహరిస్తుంది. గిల్గిత్ బాలిస్తాన్లో విద్యుత్ సమస్య పరిష్కారానికి పెద్ద మొత్తంలో నిధులు వెచ్చించినట్టు పాకిస్తాన్ భావిస్తుంది. అంతకుమించి వెచ్చించలేమని ఇస్లామాబాద్ చేతులు ఎత్తేస్తోంది. అందుకే ప్రజలను అణిచివేసేందుకు యత్నిస్తుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. ఈ కష్టాలు గిల్గిత్ బాలిస్తాన్ నుంచి పాకిస్తాన్ అంతటా విస్తరించనున్నాయి. ఎందుకంటే ఆ దేశం పరిస్థితి మరింత అధ్వానంగా మారుతోంది.